Preview. Preview. Preview.
నమస్తే అండి. ఇక్కడ పలమనేరు గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి డాక్టర్ యుగంధర్ మాట్లాడుతున్నాము. ఈరోజు సుమారు 11 గంటల సమయంలో ఎమర్జెన్సీకి ఒక బాబు, చిన్న బాబు వచ్చాడు. అతను ఆ సమయంలో గ్యాస్పింగ్లో ఉన్నాడు, అంటే ఊపిరి తీసుకోలేకపోతున్నాడు, అలా ఉన్నాడు. తర్వాత ఇమ్మీడియట్గా మేమేం చేసామంటే ఎమర్జెన్సీ వార్డ్ నుంచి NBSU, new born stabilization room అని ఉంటుంది, అక్కడికి తీసుకొని పోయాము. ఇక్కడ నుంచి ఒక డాక్టర్ గారు అకంపెనీ అయ్యి వాళ్ళతో కూడా నేరుగా వెళ్ళేసి అక్కడికి వెళ్ళేసి మనం NBSU రూమ్లో వెళ్ళేసి అక్కడికి ఒక మనం అంత ఆక్సిజన్ కానీ, తర్వాత పల్స్ ఆక్సిమీటర్ కానీ, తర్వాత దానికి కావాల్సిన ఎక్విప్మెంట్స్ అంటే అక్కడ ఉంటాయి కాబట్టి అక్కడ తీసుకొని వెళ్ళాము. తీసుకొని వెళ్ళి మనం బేసిక్ లైఫ్ సపోర్ట్ ఏమేమి చేయాలో ఆ బేబీకి అన్నీ చేసాం. ఏమేమంటే ఇంట్యూబేట్ చేయడం కానీ, ఆస్పిరేషన్ అయిన ఆ ఫ్లూయిడ్ని కానీ తీసుకొని తీయడం కానీ అన్నీ చేసాము. సిపిఆర్ చేసాము. సిపిఆర్ చేసిన తర్వాత మనము వాళ్ళని పిలిచి తల్లిదండ్రులు ఎంక్వైరీ చేస్తే ఏమైంది అని చెప్పి అడిగితే వాళ్ళు 3 డేస్ నుంచి చిత్తూరులో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో అడ్మిషన్ అయినాము, రాత్రి వచ్చాము అని చెప్పారు. తర్వాత మార్నింగ్ కూడా డొక్కలు ఎగరేస్తూ ఉంది, పాలు తాగిన తర్వాత డొక్కలు ఎగరేస్తూ ఉంది అంటే మేము ప్రైవేట్ హాస్పిటల్ మన పలమనేరులో కూడా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ నెబులైజేషన్ పెట్టి ఇమ్మీడియట్గా మీరు పై హాస్పిటల్కి తీసుకొని వెళ్ళిపోవాలి, పై హయ్యర్ సెంటర్కి అడ్వైజ్ చేశారంట. తర్వాత వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొచ్చారు. బేబీ పరిస్థితి అప్పటికే చాలా ప్రాబ్లమాటిక్గా ఉంది కాబట్టి ఆ బేబీని తీసుకొని పోయి మేము ఆ న్యూబార్న్ స్టెబిలైజేషన్ రూమ్లో ఇక్కడ చేయాల్సిన ప్రతి ఒక్క ఇవి యాస్పిరేట్ చేసి ఫ్లూయిడ్ తీసినాం లంగ్లో నుంచి, తర్వాత వచ్చి ఆక్సిజన్ పెట్టాము, తర్వాత వచ్చి దానికి కావాల్సిన సిపిఆర్ చేసాము, ఇంట్యూబేట్ చేసాము. అన్నీ చేస్తే కూడా మన వల్ల ఆ బేబీని సర్వైవ్ చేసేయడానికి అప్పటికే దాదాపు కొలాప్సింగ్ స్టేజ్లో వచ్చింది. ఇక్కడికి మా ప్రయత్నం మేము చేసాము తప్ప మేము మా నిర్లక్ష్యం అయితే ఏం లేదని తెలియజేసుకుంటున్నాం.